Hi, welcome to Srinivas Agriculture Land. ఈ ఫ్రంట్ భాగంలో మన కీసర హైవే రోడ్ ఉంటుంది. ఈ హైవే రోడ్ నుంచి మనకు విలేజ్కి రావాలి. ఈ విలేజ్కి పక్కనే ఉంటుంది సైట్ వచ్చేసి. విలేజ్ వచ్చేసి చిన్న లక్ష్మాపూర్ అనే విలేజ్, తుర్కపల్లి మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. Village to village BT road ఆనుకుని మనకు ఒక 30 గుంటల agriculture land అయితే అమ్మకంలో ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. విలేజ్ అయితే ఇదండి. ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ భాగంలో కీసర హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకి దగ్గర అవుతుంది మనకు, విలేజ్కి దగ్గర అవుతుంది. హైదరాబాద్ నుంచి అయితే మనకు కేవలం ఒక 30 నుంచి 35 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈసీఐఎల్ నుంచి అయితే మనకు 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇదంతా బీట్ రోడ్ అండి, 33 ఫీట్లతో ఉంటుంది. ఈ బీట్ రోడ్ ఫేసింగ్ తోటి మనకు ఒక 30 గుంటల agriculture land అయితే అమ్మకంలో ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, కంప్లీట్గా చుట్టుపక్కల మొత్తం కడిలేసి ఉంది. నాలుగు మూలలు బాక్స్లా ఉంది. మనకైతే ఫ్రంట్ భాగం గేట్ అయితే ప్రొవైడ్ చేసి ఉంది ఆల్రెడీ. ఇందులో బోరు కానీ బావి కానీ ఏం లేదు, మనం ప్రొవైడ్ చేసుకోవాలి. సైట్ వచ్చేసి బాక్స్లా ఉంటుంది. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అన్నీ వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తుంది. తెలంగాణ digital passbook all title clear తోటి ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర గుంటకి 3,30,000 రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.